Hi friends, welcome to my channel. ఈరోజు మనము village style mullangi beans sambar చేస్తున్నాము. ఎంతో టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో ఆ ప్రాసెస్ను ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ముల్లంగి బీన్స్ను కట్ చేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోకి కట్ చేసిన ముల్లంగిని వేసుకుందాం. బీన్స్ను వేసుకుందాం. నానబెట్టిన కందిపప్పును వేసుకుందాం. 3 టమోటాలను వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందాం. ఐటమ్స్ అన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకుందాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టి 3 విజిల్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఉడికేలోపు మనము మసాలాను రెడీ చేసుకుందాం. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందాం. కట్ చేసిన ఆనియన్ను వేసుకుందాం. వెల్లుల్లిపాయలను వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకుందాం. చూసారా, బీన్సు, ముల్లంగి, పప్పు, టమోటా అన్నీ బాగా ఉడికాయి. ఇప్పుడు టమోటాలను సపరేట్గా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని చల్లారిన ఫ్రై చేసిన ఆనియన్, వెల్లుల్లిని వేసుకుందాం.
పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకుందాం. ఉడికించిన టమోటాలను వేసుకుందాం. కొత్తిమీర కొద్దిగా వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందాం. తగినంత కారం పొడి వేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు దీనిని కుక్కర్లో ఉడికించుకున్న ముల్లంగి బీన్స్లోకి వేసుకుందాం. బాగా కలుపుకుందాం. ఇప్పుడు 10 మినిట్స్ మళ్ళీ ఉడికించుకుందాం. 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ సాంబార్కు తిరగబాత వేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా సాసవలు వేసుకుందాం. 2 ఎండు మిరపకాయలు వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ఫ్రై అయిన వీటిని సాంబార్లో వేసుకుందాం. అంతే, ముల్లంగి బీన్స్ సాంబార్ రెడీ అయిపోయింది. ఈ ముల్లంగి బీన్స్ సాంబార్ ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.